ఫ్రెండ్స్, గోదావరి నదిలో విషాదం, ఎనిమిది మంది ప్రాణాలు. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కమినీలంక పంచాయతీ శివారు సలాదివారిపాలెంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఎనిమిది మంది యువకులు గోదావరి నదిలో గల్లంతయ్యారు. గ్రామంలో శుభకార్యం కోసం వచ్చిన వారిలో పదకొండు మంది యువకులు సోమవారం మధ్యాహ్నం సరదాగా నది స్నానానికి వెళ్ళగా ప్రమాదవశాత్తు ఎనిమిది మంది మునిగిపోయారు. కాకినాడకు చెందిన సబ్బిత క్రాంతి మాన్యువల్, అదేవిధంగా సబ్బిత పాల్ మాన్యువల్, తాతపూడి సతీష్, ఇలుపర్తి సాయి, మండపేట మండలానికి చెందిన కాల కాలపాక రోహిత్, కె గంగవరం మండలంకి చెందిన ఏలేపి మహేష్, ఐ పోలవరంకు చెందిన వడ్డీ మహేష్, వడ్డీ రాజేష్ గల్లంతయ్యారు. పులిశెట్టి నాగరాజు చిన్నారి దంపతుల కుమార్తె ప్రేమజ్యోతి ఓని ఫంక్షన్ జరిగింది. ఇందుకోసం ఇక్కడికి వచ్చిన పదకొండు మంది యువకులు భోజనాలు అనంతరం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో గౌతమి గోదావరి చూసేందుకు వెళ్లారు. స్నానానికి దిగారు. వీరిలో స్థానికంగా నివాసం ఉంటున్న ఎలిపే మహేష్ లోతుగా ఉన్న ప్రాంతంలోకి వెళ్లి దిగాడు. అతన్ని రక్షించేందుకు నలుగురు వెళ్లి వారు కూడా మునిగిపోయారు. Thank for watching friends.